మెట్రో స్టేషన్‌కు దగ్గరలో ఒక కమర్షియల్ షట్టర్‌తో కట్టిన ఇల్లు అమ్ముతున్నారండి. సో, మనకు మంచి ప్రైమ్ లొకేషన్‌లో ఉంటుంది. ఇంటి ముందు మనకు 40 ఫీట్ రోడ్ ఉంటుంది. సో, మనం చూసుకోవచ్చండి. నియర్ బై లొకేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఎలాంటి పొల్యూషన్ ఉండదు. సో, నియర్ బై కూడా మనకు చాలా అపార్ట్మెంట్స్ ఉన్నాయి. సో, ఎవరైనా కమర్షియల్ పర్పస్ షట్టర్‌తో ఇల్లు కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుందండి. మనకు కన్స్ట్రక్షన్ కూడా చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్‌లో ఒక షట్టర్ ఇచ్చారు. అలాగే సింగిల్ రూమ్, ఒక వాష్ రూమ్ ఇచ్చారు. సో, ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి ఇది. మెట్రో స్టేషన్‌కు చాలా దగ్గరలో ఉంటుంది. సో, ఇది వచ్చేసి సింగిల్ రూమ్ అండి. సింగిల్ రూమ్ మనకు దీంట్లోనే మనకు ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇల్లుకు లోన్ కూడా తీసుకోవచ్చు. గ్రౌండ్ ఫ్లోర్‌లో ఒక షట్టర్ ఇచ్చారు. ఒక సింగిల్ రూమ్, అలాగే ఒక వాష్‌రూమ్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్‌లో మనకు 2 BHK ఇచ్చారు. సో, ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్ ఎంట్రన్స్ అండి ఇది. ఎంట్రీ కాగానే మనకి ఇక్కడ హాల్ ఇచ్చారు. అలాగే టీవీ యూనిట్ ఇచ్చారు. అలాగే మనకు ఫాల్ సీలింగ్, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. సో, మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ నుంచి మనకు 2 విండోస్ ఇచ్చారండి. ఇక్కడ నుంచి మనకు ఎయిర్ కానీ వెంటిలేషన్ కానీ చాలా బాగా వస్తుంది. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది వచ్చేసి కిచెన్ అండి. మనం కిచెన్ కూడా చూసుకోవచ్చు. కిచెన్ నుండి కూడా ఒక బాల్కనీ ఇచ్చారండి రోడ్ సైడు. దగ్గరలో schools, colleges, hospital, shopping mall, bus stop కూడా ఉన్నాయి. సో, అలాగే ఉప్పల్ మెట్రో స్టేషన్‌కు జస్ట్ 1 కిలోమీటర్ రేడియస్‌లో ఉంటుందండి. సో, ఏషియన్ థియేటర్ ఉంటుంది. ఏషియన్ థియేటర్ ఆపోజిట్‌లో ఉంటుందండి ఈ ఇల్లు వచ్చేసి. టోటల్‌గా 84 గజాల్లో ఈస్ట్ ఫేసింగ్‌లో కన్స్ట్రక్షన్ చేసిన కొత్త ఇల్లు అండి. 78 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. లోన్ కూడా తీసుకోవచ్చు. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.